హాయ్ హలో అండి, welcome to my channel. నా పేరు Shailaja. ఈరోజు మనం Dammaiguda మున్సిపాలిటీ బండ్లగూడలో ఉన్నాం. ఇక్కడ మనకి వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ లో డూప్లెక్స్ హౌసెస్ సేల్ కి వచ్చాయండి. టోటల్ మనకి లెవెన్ హౌసెస్ ఉన్నాయి. ఈస్ట్ ఫేసింగ్ లో, వెస్ట్ ఫేసింగ్ లో ఉన్నాయండి. అన్ని కూడా మనకి రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉన్నాయి. ప్రైస్ అయితే చాలా తక్కువ ప్రైస్ లో ఉందండి. డైమెన్షన్ వచ్చేసి ట్వంటీ సెవెన్ ఫిఫ్టీ. ఈ హౌసెస్ ముందు థర్టీ ఫీట్ రోడ్ ఉంది. ఇందులో మనకి ఇండివిజువల్ బోర్ ఉంటే వాటర్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. మనకి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ లో త్రీ బిహెచ్కే చాలా స్పేసెస్ వచ్చాయి. గ్రౌండ్ లో వన్ బిహెచ్కే చాలా స్పేసెస్ వచ్చింది. పైన మనకి టూ బెడ్రూమ్స్ తో పాటు లివింగ్ ఏరియా చాలా స్పేసెస్ వచ్చింది. మీకు హౌస్ చూపించుకుంటూ కంప్లీట్ Details ఇస్తాను. దానికంటే ముందు ఇక చుట్టూ సరౌండింగ్ ఏమేమి డెవలప్మెంట్స్ ఒకసారి చూద్దాం. మనం Keesara టు ecil వెళ్ళే మెయిన్ రోడ్ కి అయితే ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే రాంపల్లి మెయిన్ రోడ్ కూడా ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుందండి. అలాగే ఇక్కడ ఓన్లీ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి. అంటే మనకి రిక్లిఫ్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది, పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది, అలాగే మనకి భారతరత్న స్కూల్ ఉంది. ఇవే కాక ఇంకా చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి. అలాగే మనకి చెర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా ఓన్లీ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే మనకి ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ ఎయిట్ కి అయితే ఓన్లీ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే సేమ్ మనకి Nagaram క్రాస్ రోడ్ కూడా త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. మనకి ecil క్రాస్ రోడ్ కి అయితే సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుందండి. అన్నిటికైతే చాలా కన్వీనియంట్ ఉంది. ఇక్కడ చాలా షాపింగ్ మాల్స్, హాస్పిటల్స్ ఉన్నాయి. మీరు ఇక్కడ ఏరియాలో చూసేవారైతే ఖచ్చితంగా విజిట్ చేయండి. మనకి ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉంది. అలాగే వర్క్ విషయంలో అయితే ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా స్టాండర్డ్ మెటీరియల్ తో కన్స్ట్రక్షన్ చేశారు. సైట్ కోసం మీకే అర్థమవుతుంది. వచ్చే ముందు మాత్రం ఖచ్చితంగా కాల్ చేసి అంటే మీకు స్క్రీన్ పైన డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను కాబట్టి మీరు ఎవరికి ఒక్క రూపాయి కమిషన్ ఇవ్వనవసరం లేదు. వీళ్ళ ప్రాజెక్ట్ అయితే మనం చాలా చేసామంటే మన ఛానల్లో చాలా ఉంటాయి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. హౌస్ చూసే ముందు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేస్తే చాలా మందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ properties ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తామో నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. చూడండి, ర్యాంప్ కూడా కంప్లీట్ గా గ్రానైట్ ఇచ్చారు. ఇదంతా పార్కింగ్ ప్లేస్. పార్కింగ్ చూడండి చాలా స్పేసెస్ వచ్చింది. ఇందులో మనకి చాలా పెద్ద కార్ పార్క్ చేసుకోవచ్చు. దాంతో పాటు మనం బైక్స్ కూడా పార్క్ చేసుకోవచ్చు అండి. చాలా స్పేసెస్ ఉంది. ఫ్లోరింగ్ వచ్చేసి కంప్లీట్ గా గ్రానైట్ ఇచ్చారు. మనకి పార్కింగ్ ప్లేస్ లో యూపీవీసీ ఫాల్ సీలింగ్ తో డిజైన్ చేశారు. చూడండి, ఇక్కడ మనకి గేట్ దిమ్మలు కూడా కంప్లీట్ గా గ్రానైట్ తో డిజైన్ చేశారండి. ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు.
చూడండి, అంతా వాష్ ఏరియా. ఇక్కడ మనకి టైల్స్ ఇచ్చారండి, క్లీన్ చేసుకోవడం కూడా చాలా బాగుంటుంది. చూడండి, మనకి చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారు. చూడండి, లైటింగ్స్ తోటి అయితే చాలా బాగా కనిపిస్తుంది ఎలివేషన్ దగ్గర. ఇక్కడ బోర్ ఇచ్చారు. ఇది వచ్చేసి సంపండి. వాటర్ కి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇక్కడ మనకి త్రీ ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారు చూడండి. అలాగే మనకి హౌస్ బ్యాక్ సైడ్ కూడా సెట్ బ్యాక్ తీసుకున్నారు. చుట్టూ కూడా మనకి సెట్ బ్యాక్స్ ఉంటాయి. ఒకసారి హౌస్ ఎలివేషన్ చూడండి. మనకి లేటెస్ట్ మోడల్ టైల్స్ ఇచ్చారు. గోల్డెన్ బార్డర్ తో చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. అలాగే మెయిన్ డోర్ వచ్చేసి కంప్లీట్ గా టేక్ వుడ్ డోర్ వస్తుందండి. చాలా గ్రాండ్ గా వస్తుంది. అండ్ లోపల హౌస్ అయితే చాలా స్పేసెస్ గా చాలా బాగా వచ్చింది, చూపిస్తానండి. ఇదంతా హాల్ చూడండి. హాల్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. మనకి హాల్లో ఫాల్స్ చూడండి, చాలా బాగా డిజైన్ చేశారు. చూడండి, చిన్న చిన్న లైట్స్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. మనకి హాల్ వచ్చేసి టీవీ పాయింట్ ఇక్కడ ఇచ్చారు, ఇక్కడ సైడ్ ఇచ్చారండి. మీరు ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు. మీ టీవీ దగ్గర వుడ్ వర్క్ చేసుకుంటే మాత్రం ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. ఒకసారి విండోస్ చూడండి, చాలా పెద్ద విండోస్ ఇచ్చారు. చూడండి, హాల్ అయితే చాలా పెద్ద విండో వచ్చింది. మనకి విండోస్ అన్ని కూడా యూపీవీసీ విండోస్ ఇచ్చారు. దాంతో పాటు నెట్ వచ్చిందండి. సేఫ్టీ చూడండి, చాలా స్టాండర్డ్ గా ఇచ్చారు. మనకి ఫ్రేమ్ వచ్చేసి గ్రానైట్ తో డిజైన్ చేశారు. చూడడానికి అయితే చాలా నీట్ గా కనిపిస్తుంది. ఇక్కడ మనకి సపరేట్ గా డైనింగ్ ప్లేస్ వచ్చిందండి. ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది. చూడండి, టైల్స్ ఇచ్చారు. మనం క్లీన్ చేసుకోవడం కూడా చాలా బాగుంటుంది. ఇదంతా ఫాల్ సీలింగ్ అండి. మనకి కిచెన్ లో కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు. ఒకసారి చూడండి, ఓపెన్ కిచెన్, చాలా స్పేసెస్ వచ్చింది. మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి ఎల్ షేప్ లో ఇచ్చారండి. మనకి ఇందులో సపరేట్ గా సెల్ఫ్స్ ఇవ్వలేదు, అంటే మనం వుడ్ వర్క్ చేసుకోవడానికి ఆప్షన్ ఇచ్చారు. కిచెన్ చూస్తారు కదా, చాలా స్పేసెస్ ఉంది. ఇందులో మనం ఫైవ్ సిక్స్ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. మనం కిచెన్ నుంచి బయటకు వెళ్ళడానికి ఇంకో డోర్ ఇచ్చారు. మనకి హాల్లో ఉన్న గెస్ట్ ఉన్నా కానీ వాళ్ళకి డిస్టర్బెన్స్ రాకుండా ఇలా వెళ్ళొచ్చండి. గ్రౌండ్ లో వన్ బిహెచ్కే వచ్చింది, చూపిస్తాను రండి. చూడండి, బెడ్రూమ్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. ఇందులో మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుందండి. మనకి టూ విండోస్ వచ్చాయి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంది. చూడండి, ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు చూడండి. ఇందులో అటాచ్ వాష్రూమ్. ఇక్కడ మనకి చాలా స్పేస్ ఉంది. డ్రెస్సింగ్ రూమ్ లా యూజ్ చేసుకోవచ్చు. ఇది అటాచ్ వాష్రూమ్. ఒకసారి వాష్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. మనకి టైల్స్ అయితే రో బ్లాక్ ఇచ్చారు. క్లీన్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. చాలా పెద్ద టైల్స్ ఇచ్చారండి. మనకి ఇందులో కూడా యూపీవీసీ ఫాల్ సీలింగ్ చేశారు. అలాగే ట్యాప్స్ కూడా చాలా బ్రాండెడ్ ఇస్తున్నారు. మనకి వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ ఇస్తున్నారు. హౌస్ మొత్తం కంప్లీట్ అయింది. చిన్న చిన్న మైనర్ వర్క్స్ మాత్రమే ఉన్నాయండి. పైకి వెళ్దాం రండి. చూడండి, స్టెప్స్ అయితే హైట్ లేకుండా చాలా స్లోప్ ఇచ్చారు. కంప్లీట్ గ్రానైట్ ఇచ్చారండి. ఇక్కడ మనకి రైలింగ్ వచ్చేసి గ్లాస్ తో వస్తుందండి. చాలా బాగా కనిపిస్తుంది.
ఒకసారి లివింగ్ ఏరియా చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. ఇక్కడ కూడా మనకి చాలా పెద్ద విండో ఇచ్చారు. ఒకసారి ఫాల్ సీలింగ్ చూడండి, యూపీవీసీ ఫాల్ సీలింగ్ తో డిజైన్ అయితే చాలా బాగా చేశారు. చాలా గ్రాండ్ కనిపిస్తుంది. ఇక్కడ మనకి పూజ రూమ్ వచ్చింది చూడండి. పూజ రూమ్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. ఫ్యామిలీ మొత్తం కూర్చొని ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక బెడ్రూమ్, ఇది సెకండ్ బెడ్రూమ్. ఒకసారి బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. ఇందులో కూడా మనకి కింగ్ సైజ్ వచ్చాక చాలా స్పేస్ ఉంటుంది. ఇక్కడ విండో వచ్చింది, ఇక్కడ బాల్కనీ వచ్చింది, చూపిస్తాను చూడండి. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇందులో అటాచ్ వాష్రూమ్ అండి. ఒకసారి ఫాల్స్ డిజైన్ అయితే చాలా బాగుంది. ఇందులో కూడా మనకి అటాచ్ వాష్రూమ్ వచ్చింది. ఇప్పుడు బాల్కనీ చూద్దాం రండి. చూడండి, ఇది వచ్చేసి బాల్కనీ. చూడండి, ఇక్కడ మొత్తం టైల్స్ ఇచ్చారు. ఇక్కడ మనకి గ్లాస్ తో రైలింగ్ వస్తుంది. చూడండి, ఆ చుట్టూ అన్ని హౌజెస్ ఉన్నాయి. ఒకసారి మీకు పైకి ఇలాగ చూపిస్తాను. ఇప్పుడు థర్డ్ బెడ్రూమ్ చూద్దాం. దీనికి ఆపోజిట్ లో థర్డ్ బెడ్రూమ్ వచ్చింది. చూడండి, బెడ్రూమ్స్ అన్ని కూడా చాలా స్పేసెస్ వచ్చాయి. ఇందులో కూడా మనకి టూ విండోస్ వచ్చాయి. వెంటిలేషన్ పరంగా అయితే చాలా బాగుంది. చూడండి, ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. చూడండి, మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ అయితే చాలా గ్రాండ్ కనిపిస్తుంది. ఇందులో కూడా అటాచ్ వాష్రూమ్. చూడండి, ఇక్కడ కూడా చాలా స్పేస్ ఉంది. మనం డ్రెస్సింగ్ రూమ్ లాగా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇందులో కూడా అటాచ్ వాష్రూమ్. బెడ్రూమ్స్ అయినా కానీ వాష్రూమ్స్ అయినా చాలా స్పేసెస్ వచ్చాయి. అన్ని వాష్రూమ్లలో యూపీవీసీ ఫాల్ సీలింగ్ చేశారు. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసాం కదా, త్రీ బిహెచ్కే చాలా స్పేసెస్ వచ్చాయి. ఒకసారి పైకి వెళ్ళి మీకు చుట్టూ సరౌండింగ్ చూపిస్తానండి. చూడండి, ఇక్కడ మనకి స్టెప్స్ పైన కూడా ఫాల్ సీలింగ్ చేశారు. చూడండి, హెడ్ రూమ్ కూడా మనకి చాలా ముందుకు ఇచ్చారు. ఇక్కడ చూడండి, సిట్అవుట్ లాగా అయితే గ్రానైట్ ఇచ్చారండి. చాలా బాగా ప్లాన్ చేశారు. ఇక్కడ మీకు ఇంకొకటి చూపిస్తాను రండి. చూడండి, ఇక్కడ కూడా మనకి సిట్అవుట్ లాగా చాలా బాగా చేశారు. ఈవినింగ్ టైంలో అయితే చాలా బాగుంటుందండి. ఈవినింగ్ టైంలో అయితే ఇక్కడ కూర్చొని చాయ్ కాఫీ అయితే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఎందుకంటే చుట్టూ చూడండి చాలా గ్రీనరీగా చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి ఎలివేషన్ కోసం హెడ్ రూమ్ లాగా చేశారు అండి. ఇది వచ్చేసి మనం స్టోర్ రూమ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. మనం చిన్న చిన్న ఫంక్షన్స్ అయితే టెర్రస్ పైన చేసుకోవచ్చు అండి. చూడండి, ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ మనకి వాటర్ ట్యాంక్స్ వస్తాయండి. మనకి హైట్ లో ఇచ్చారు, అంటే వాటర్ ప్రెషర్ ఎక్కువ రావడానికి. మనకి కింద ప్లేస్ ఉంది కాబట్టి మనం పెట్స్ అవైనా పెంచుకోవచ్చు, చాలా బాగుంటుంది.
ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసాం కదా, చాలా స్పేసెస్ వచ్చాయి. అలాగే కన్స్ట్రక్షన్ విషయంలో అయితే ఎక్కడ కాంప్రమైజ్ కాలేదంటే చాలా స్టాండర్డ్ మెటీరియల్ తో కన్స్ట్రక్షన్ చేశారు. ఈ బిల్డర్ అయితే మనం ఇంతకుముందు కూడా చాలా వీడియోస్ చేశాము, మన ఛానల్లో చాలా ఉన్నాయి. అంటే వర్క్ విషయంలో అయితే ఎక్కడ కాంప్రమైజ్ కారు. అలాగే మనకి ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ లో ఇస్తున్నారు. ఇక్కడ వీరు అయితే టోటల్ లెవెన్ హౌసెస్ ఉన్నాయండి. అన్ని కూడా మనకి డూప్లెక్స్ హౌసెస్ ఉన్నాయి. వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ ఉంటాయి. ఇప్పుడు మనం ప్రైస్ చూసినట్లయితే one point one five C R అండి, కోటి పదిహేను లక్షలు. ఇది కూడా ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లైనా ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. ఇక్కడ చుట్టూ ఏమేమి డెవలప్మెంట్స్ ఉన్నాయో అవన్నీ మీకు స్టార్టింగ్ లో చెప్పాను. మీరు ఇక్కడ ఏరియాలో చూసేవారైతే ఖచ్చితంగా విజిట్ చేయండి. హౌస్ అయితే చాలా బాగుంది. మీకు స్క్రీన్ పైన డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాం కాబట్టి మీరు ఎవరికి ఒక రూపాయి కమిషన్ ఇవ్వనవసరం లేదు, మీరు డైరెక్ట్ బిల్డర్ తో మాట్లాడుకోవచ్చు. అలాగే ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. వచ్చే ముందు మాత్రం ఖచ్చితంగా కాల్ చేసి రండి. మీరు కాల్ చేస్తే వాళ్ళ దగ్గర నుండి సైట్ చూపిస్తారు, కంప్లీట్ Details ఇస్తారు. అలాగే మన ఛానల్ ని ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకో నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.